బీఆర్ఎస్ది కచరా గవర్నెన్స్, ఒక కుటుంబం కోసమే ధరణి తెచ్చి దోచుకున్నారు. మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ పవర్ను ఎంజాయ్ చేసి రాష్ట్రాన్ని లూటీ చేశారు. ఇప్పుడు తానా షహీ నహీ చెలేంగే అంటున్నారని ఫైర్. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన కచరా గవర్నెన్స్ అని మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ విమర్శించారు. స్వరాష్ట్రంలో 10 ఏళ్లు నియంతృత్వంగా పాలించారు. ఇప్పుడు సభలో తానా షహీ నహీ చెలేగి, నియంతృత్వం నడవదు అంటున్నారు. అందుకే ప్రజలు వారికి తగిన గుణపాఠం చెప్పారు అంటూ అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తీరుపై అక్బరుద్దీన్ ఫైర్ అయ్యారు. మరి ఈ మాట అక్బరుద్దీన్ గారు అన్నారా? ఆయన అన్నదానికి ఇంకో 4 మాటలు కల్పించి పేపర్ రాసుకొచ్చిందా తెలియదు. కానీ నిజంగా కేసీఆర్ గారు గనక ఎంఐఎం పార్టీ మీద చూసి చూడనట్టు వదిలిపెట్టకపోతే అక్బరుద్దీన్ గారు అదేవిధంగా అసదుద్దీన్ గారు ఇద్దరు జైలు ఉండేటోళ్ళే. ఇదే మహమ్మద్ అలీ హోంమంత్రిగా ఉన్న సమయంలోనే ఇదే ఇద్దరు అన్నదమ్ములు ఆయన ఇంటి మీదకే తెగబడి దాడి చేసిండ్రు. హోంమంత్రి ఇంటి మీదనే తెగబడి దాడి చేసిండ్రు. వాళ్ళ ఇంట్లో పోయి అల్ల కల్లోలం సృష్టించిండ్రు అక్బరుద్దీన్ గారి అనుచరులు, అసదుద్దీన్ గారి అనుచరులు. కానీ దాన్ని సమస్యను సమస్యలాగానే చూసి కేటీఆర్ గారు విడిచిపెట్టి అరెస్ట్ చేసిండ్రు. ఆయన సొంత కేబినెట్ మంత్రి, హోంమంత్రి, పైగా హోంమంత్రి ఇంటి మీదనే దాడి జరిగిందంటే ఇక మరి కేసీఆర్ గారు పంతానికో కుట్రకో ఈ అన్నట్టు కచర గవర్నెన్స్కో పోతే వీళ్ళిద్దరు ఎక్కడ ఉండాలి? అక్బరుద్దీన్ గారు, అసదుద్దీన్ గారు జైల్లో చెప్పకూడదు, తినాలి. హోంమంత్రి గారి ఇంటి మీద దాడికి పాల్పడి తూకుంటారు ఎవరన్నా? ఆయన కేబినెట్ మంత్రి ఊకుంటారా? కానీ దాన్ని సెన్సిటివ్ చేయొద్దని ఇడిచిపెట్టి ఎవరైతే ఓ ఇద్దరు ముగ్గురు ఉన్నారో వాళ్ళని అదుపులోకి తీసుకొని జైల్లో వేసిండు. వీళ్ళిద్దరిని ఏమనలే, వీళ్ళిద్దరు రెచ్చగొడితే కదా పోయింది హోంమంత్రి గారి ఇంటికి. వీళ్ళ అండదండ లేకుండానే హోంమంత్రి గారి ఇంటి మీకు తెగబడే అంత సాహసం చేస్తారా ఎవరన్నా? ఇక మరి ఇప్పుడు కచరా ఎవరు ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. కచరా ఎవరు, ఉత్తమ పాలన ఎవరిది అనేది మాట్లాడుకోవాలి.